నా పేరు అన్నవరం, గరికపాటి వారి మరి డ్రైవర్ నేను. గరికపాటి వారు కాకినాడ వచ్చిన దగ్గర నుండి మరి హైదరాబాద్ వెళ్ళేంత వరకు కూడా నేనే డ్రైవర్ కింద పనిచేశాను. ఈ మధ్యన గరికపాటి వారి మీద వస్తున్న అపోహలను గురించి నేను మాట్లాడాలని ఈ యొక్క వీడియో చేస్తున్నానండి. వారు మరి కాకినాడ వచ్చిన దగ్గర నుండి కూడా మరి నేనే కారు తిప్పాను. వారు ఇక్కడ కాలేజీ పెట్టి సహస్రావధానిగా మరి అనేకమైన అవధానాలు చేసి వారు ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళారు. మరి మేడం గారు కూడా కామేశ్వరరావు గారు చాలా బాగా ఉండేవారు. మరి 2021లో garikapati narasimharao గారికి మరి అమెరికా వెళ్ళడానికి మరి ఏదో వచ్చినప్పుడు అమెరికా వెళ్ళడానికి వారు అవధానాలు చేయడానికి వెళ్ళినప్పుడు వారు మరి అమెరికా వెళ్ళడం జరిగిందండి. ఈ లోపల మేడం గారు ప్రసాద్ అనే మరి ఘంటసాల పాటలు పాడిన అతనితోటి మరి సంబంధం పెట్టుకుని ఆయన అమెరికాలో ఉంటుండగా అతన్ని తీసుకుని మరి ఇంట్లో పెట్టుకుని మరి ఆయనతో వివాహం చేసుకుని పిల్లలకేమో మరి ఆ యొక్క మందు అదే నిద్రపోవడానికి నిద్రమాత్రలు ఇచ్చి వాళ్ళని పడుకోబెట్టేసి అతనితో సంబంధం పెంచుకుని మరి పిల్లల్ని చాలా బాధ పెట్టారండి. మరి అయ్యగారు అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఒక రోజు రెండు రోజులు ఉండిన తర్వాత ఆమె నీకు నాకు సంబంధం లేదు బయటికి వెళ్ళిపోతున్నానంటే ఆయన ఎందుకు అని అడిగారంట. మరి అడిగిన తర్వాత మరి నేను వేరే అతను పెళ్లి చేసుకున్నాను, నీకు నాకు సంబంధం లేదని బయటికి వెళ్ళిపోయారంటండి అని అయ్యగారు నాకు చెప్పారు. చెప్పిన తర్వాత నేను మరి ఆవిడ దగ్గరికి వెళ్ళానండి. మరి వెళ్ళి అమ్మ మరి ఏంటి ఎలా చేశారు అంటే, నాకు ఇక్కడ చాలా బాగుంది అన్నవరం, ఈయనతో నాకు సంసార జీవితం చాలా సుఖంగా ఉన్నది, నేను రావాల్సిన అవసరం లేదు అన్నారు. అని అడిగితే మరి మళ్ళీ మా సార్ దగ్గరికి వెళ్ళి ఎలాగన్నారండి మేడం గారు అంటే, మీ పెద్దవాళ్ళని అది తీసుకొచ్చి మరి వాళ్ళని కోకలు పెట్టండి, వాడు వస్తారేమో అంటే ఇవన్నీ జరిగినాయి అన్నవరం, పెద్దవాళ్ళని అందరూ తీసుకొచ్చాను, మరి ఈ ఫోటోలు అవన్నీ చూపించాను, మరి పెళ్ళి చేసుకున్నట్టు ఫోటోలు తీశారు, పిల్లల్ని కూడా బాధ పెట్టారని చెప్పారు.
కానీ ఎలా చెప్పినంటే నేను చాలా బాధపడ్డాను, భయపడ్డాను కూడా. ఇంత మంచి జీవితాన్ని పోగొట్టుకొని మరి కామేశ్వరరావు గారు ఎందుకు వెళ్ళిపోయారో మాకు తెలియదు. కానీ మరి ఆ ప్రసాదాన్ని అతను ఘంటసాల మరి కీర్తనలు అవి పాడతాడంట. అతను ఎలాంటి వాళ్ళని చాలామందిని ఇలాగే ట్రాక్ చేసి వాళ్ళని బుట్టలో వేసుకుని వాళ్ళని మా భార్యలుగా చేసుకుని తర్వాత వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టి తిట్టి హింస పెట్టి అతను చేసేవాడంట. మరి ఆయన గురించి మనకు పూర్తిగా తెలియదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన మీద వచ్చిన ఆరోపణలు చాలా నిరర్థకం. ఎందుకంటే ఆయన చాలా మా మేడం గారిని పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. ఆవిడ అయ్యగారిని వదిలేసి వెళ్ళిపోయింది తప్ప అయ్యగారు ఆయన్ని వదిలి వెళ్ళిపోలేదు. ఈ మీరు వస్తున్న వీడియోలన్నీ కూడా చాలా చాలా నిరర్థకం. ఎందుకంటే ఆ నిజానిజాలు తెలుసుకోకుండా మీరు ఎవరో కూడా పోస్టులు పెట్టొద్దని మరి ఈ మాటలు మీకు అందరికీ వినిపించాలని నేను కృతజ్ఞతతో చెప్తూ ముగిస్తున్నాను.